నేను ఎప్పుడూ ఒక విజనరీగా ఉంటాను. జగన్మోహన్ రెడ్డి ఒక పాయిజనస్ గా ఉంటాడు. ఆయన ఆలోచనలు స్వార్థం కోసం, నా ఆలోచనలు మీకోసం. 2014 కంటే ముందు కాళహస్తి నియోజకవర్గం తర్వాత ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. దానికి కారణం ఈ ప్రాంతంలో ఒక ఎలక్ట్రానిక్ హబ్గా తయారు చేయాలని ముందుకు పోయాం. టీసీఎల్ వచ్చింది, హీరో మోటార్స్ వచ్చింది, జోహో వచ్చింది, సెల్కాన్, కార్బన్, డిక్సన్ ఇలాంటి కంపెనీలు అన్నీ వచ్చాయి. ఇంకో పక్క ఇక్కడనే మీరు చూస్తే ఐఐటి, ఐజర్, ఐఐడిటి ఇలాంటి ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా తీసుకొచ్చాం. బైఫర్కేషన్ లో వచ్చేటన్ని మన తిరుపతికి వస్తే అవన్నీ కాళహస్తి రావడం, ఈ నియోజకవర్గం రావడం, ఇక్కడ భూములు ఉండడం కూడా ఒక వరంగా మారింది. మనం ఇన్స్టిట్యూషన్ తెస్తే ఇక్కడ ఎమ్మెల్యే వసూళ్లు మొదలు పెట్టాడు. ఎక్కడ చూసినా దందాలే. ఒక్క మాట హెచ్చరిస్తున్నా, ఎవడు తప్పు చేసినా వదిలిపెట్టాం, వడ్డీతో సహా చెల్లించే బాధ్యత భవిష్యత్తులో తీసుకుంటాం.